శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. కార్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవాయ నమః. వామే భూమిసుత అరుణాం కరుణాంతరంగతాక్షీం ధృతపాశాంకుశచాపబాణహస్తాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్య విభావయే భవానీం. వ్యాసం వృష్ణప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విశ్వరూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం విద్యాశంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతం వందే భగవంతః పునః పునః. సదా <clears throat> శంకారూపేణ మచ్చిత్తం వెంకృతమపూజ్యయ కింకరేయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం Vande Guruparamparaam. సదాత్మధ్యానిరతం విషయేభ్యః పరాంగుఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర భారతీం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం చంద్రశేఖర sadhguru ప్రణమామి ముదావహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాభట్టారికే నమః. శ్రీ సీతాలక్ష్మణ భరతశత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ <clears throat> శివాయ గురవే నమః. గురవే నమః. పరమగురవే నమః. పరమేష్ఠ గురవే నమః. పరాపర గురుభ్యో నమః. కాశీరాజ కుమార్తె అయినటువంటి శశికళ గత ఉపాఖ్యానంలో కాశీరాజ కుమార్తె అయిన శశికళ మనస్సు ద్వారా భరద్వాజ ఆశ్రమస్థుడైనటువంటి సుదర్శుడు గుణగణాలు, అతని శౌర్యాన్ని, పరాక్రమాన్ని ఇవన్నీ వినడం, స్వప్నంలో అమ్మవారు అమ్మాయి శశికళ, నీకు అన్ని విధాలా తగినటువంటి యోగ్యుడైనటువంటి భర్త సుదర్శనుడు, అతను నా భక్తుడు, అతను వివాహం చేసుకో అని అమ్మవారు ఆదేశం చేయడం. ఇదే సందర్భంలో ఒకానొక బ్రాహ్మడు భరద్వాజ మహర్షి ఆశ్రమం చూస్తూ ఉంటే ఆయన్ని కుశ ప్రశ్నలు అడగడం, ఆయన సుదర్శనుడి యొక్క గుణగణాల్ని, అతని సౌందర్యాన్ని అత్యంత రమణీయంగా, అద్భుతంగా, హృదయానికి అద్దుకునే విధంగా ఆయన చెప్పడం, ఇవన్నీ కూడా జరిగాయి. శ్రీమద్ దేవీ భాగవతం తృతీయ స్కందంలో 18వ అధ్యాయం ఇప్పుడు ప్రారంభమవుతోంది. ఈ 18వ అధ్యాయంలో అనేకమైనటువంటి మానసిక సంఘర్షణలు, అడుగడుగునా భగవద్భక్తులకి, ధర్మాచరణం చేసేటువంటి వాళ్ళకి, ధర్మం ముందు నిలబడేటువంటి వాళ్ళకి, ధర్మాన్ని ప్రచారం చేసే వాళ్ళకి అడుగడుగునా పరమాత్మ పరీక్ష పెడుతూ ఉంటాడు. వీడు ఎంతవరకు దాని యందు స్థిరంగా ఉండగలుగుతాడు, వాడికి ఎంత ధైర్యం ఉంది ఆ ధర్మం ముందు ఉండటానికి, ధర్మం ఆచరించడానికి అనే సందర్భంలో అనేక మానసిక సంఘర్షణలు వస్తాయి. ఆ మానసికమైన సంఘర్షణల్ని ఎదుర్కొంటూ ధైర్యంగా వాడు తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అది అమ్మాయి అయినా కావచ్చు, స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు. అది బాహ్యమైనటువంటి సమస్య అయినా కావచ్చు, అంతర్గతమైన సమస్య అయినా కావచ్చు, లేదా లౌకిక సమస్య కావచ్చు, అలౌకిక సమస్య కావచ్చు. ఏదైనా కూడా కొన్ని మన కర్మానుగుణంగా సంప్రాప్తం అవుతాయి. స్వేచ్ఛా ప్రారబ్ధాలు, పరేచ్ఛా ప్రారబ్ధాలు అంటాం. కొంతమంది తమ మందబుద్ధితో, తమ తెలివి తక్కువతనంతో విచిత్రంగా ఆలోచించి సమస్యలు తెచ్చుకుంటారు. కొంతమంది నిష్కారణంగా ఇతరుల చేత వాళ్ళు బాధింపబడతారు, అది పరేచ్ఛా ప్రారబ్ధం. ఇట్లా పరేచ్ఛా ప్రారబ్ధాలు, స్వేచ్ఛా ప్రారబ్ధాల్లో రెండూ కూడా మానవుల్ని చాలా వరకు అవి సంఘర్షణకు గురి చేస్తూ ఉంటాయి, నిరంతరం పరీక్ష చేస్తూ ఉంటాయి, భగవద్భక్తిని కొలుస్తూ ఉంటాయి. ఇది లోకంలో సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి యువతరానికి ఈ విషయం తెలీదు, చాలామందికి తెలియదు. ఎందుకంటే అందరం భక్తులు అనుకుంటున్నాం, కానీ సమస్య వచ్చినప్పుడు భగవంతుడిని పరిష్కారం కాదు, భగవంతుడిని నిందిస్తూ ఉంటారు. అది చాలా పొరపాటైన విషయం. ఎందుకంటే భగవంతుడికి ఎవరి మీద ప్రేమ లేదు, అని ఎవరి మీద ద్వేషం లేదు. ప్రస్తుతానికి శశికళ అనేటువంటి అమ్మాయికి, సుదర్శనుడు అనేటువంటి ఆ పిల్లవాడికి, వీళ్ళిద్దరికీ కూడా ఒక విచిత్రమైన విలక్షణమైన ఒక సమస్య, మానసిక సంఘర్షణ ఏర్పడుతుంది. ఇది స్వేచ్ఛా ప్రారబ్ధమా పరేచ్ఛా ప్రారబ్ధమా అంటే రెండూ ఉంటాయి దీంట్లో. అంటే వాళ్ళ కర్మానుగుణంగా ఒకవేళ భగవంతుడు వీళ్ళు ఎంతవరకు వీటి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు, ఎంతవరకు వీళ్ళు ధర్మంగా ఉండగలుగుతారు అని పరమాత్మ పరీక్ష కావచ్చు. లేదా నిష్కారణంగా ఇతరులు వీళ్ళిద్దరి కలయిక మనకి చాలా చేటు తీసుకొస్తుంది అనే అంశంలో ఇతరులు కూడా దీంట్లో ప్రవేశించవచ్చు.
ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఎలా ఈ సమస్యను పరిష్కరించుకున్నారు, ఎంత ధైర్యంతో పరిష్కరించుకున్నారో, ఎంత చాకచక్యంతో పరిష్కారం చేసుకున్నారో, వీళ్ళ మానవాళ్ళంతా కూడా ఇదే విధానంతో ముందుకెళ్ళాలి. అది ఏమిటో చూద్దాం. వ్యాసువాచ శ్రుత్వా తద్వచనం శ్యామ ప్రేమయుక్త బభువ ప్రతస్తే బ్రాహ్మణస్తస్మాత్ స్థానాత్ ఉక్త్వా సమాహిత. ఇతపూర్వం ఒక పావంతో ప్రేమ, అమ్మవారు చెప్పిన తర్వాత అది 50% అయింది. ఈ బ్రాహ్మడు వీడు చెప్పడం వల్ల 100% ఖచ్చితంగా ఈ జన్మకి నా భర్త సుదర్శనుడే, ఇది అమ్మవారు నాకు ఇచ్చిన వరం అని మనస్సులో, అంటే త్రికరణ శుద్ధిగా మనసావాచా కర్మణ అత్యంతమైనటువంటి ప్రేమ కలిగిందై ఆ బ్రాహ్మణ మాటకు సంతోషించి అత్యంత ప్రేమ కలిగిందై ఆవిడ ఉండంగా ఆ చెప్పవలసిన విషయాన్ని చెప్పి బ్రాహ్మడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దీని తర్వాత సాతు పూర్వానురాగాద్వై మగ్న ప్రేమ్ణ అత్యచంచల. ఇతపూర్వమే వినుండడం, అమ్మవారి యొక్క అనుగ్రహం, ఈ బ్రాహ్మడు మాట్లాడడం, ఇవన్నీ కూడా పూర్వానురాగం వల్ల ఆమె ఆ ప్రేమలో మునిగిపోయింది, సుదర్శనుడి యొక్క ప్రేమలో మునిగిపోయింది. చంచలమైన మనస్సంతా కూడా చంచలమైన మనసు కలిగినటువంటి ఆ శశికళ అతని ప్రేమలో మునిగిపోయింది. కామబాణ హతేవాస గతే తస్మిన్ ద్విజోత్తమే. ఎప్పుడైతే ఆ బ్రాహ్మడు వెళ్ళిపోయాడో ఈమె శరీరం పరవశం తన స్వాధీనం తప్పిపోయింది. నిరంతరము ఆ సుదర్శక ఆలోచనలు, నిరంతరము అతని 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 హావభావాలు, అతని గుణగణాలు, అతని సౌందర్యం ఇవే గుర్తొచ్చి మన్మథ బాణ పీడితమైంది ఆవిడ. అథ కామార్తితా ప్రాహ సఖిం చందోనువర్తిని. ఈ రకంగా ఎప్పుడైతే శరీరంలో విచిత్రమైన విలక్షణమైన మనస్సులో శరీరాల్లో విచక్షణమైన విలక్షణమైనటువంటి మార్పులు వస్తున్నాయో ఆ విధమైన కామార్దురాలైనటువంటి తన యొక్క అభిప్రాయం తెలిసి ప్రవర్తించేటువంటి స్నేహితురాలు ఎవరైతే ఉంది, తప్పూర్వం చెప్పుకుంది కదా, నాకు ఫలానా వ్యక్తి అమ్మవారు నన్ను పెళ్లి చేసుకోమని చెప్పింది, ఒక సఖి అంటే ఇష్ట సఖి ఉంటారు వాళ్ళకి. ఇష్ట సఖికి చెప్తుంది, వికారాశ సముత్పన్న దేహే యావశ్రవణాదను. చూసావటే వినగానే నాకు మనస్సులో సుదర్శన ప్రేమ ఎక్కువైపోయి ఆ ప్రేమ వికార శరీరంలో అనేకమైన మార్పులకు కారణభూతం అవుతోంది.
అజ్ఞాత రస విజ్ఞానం కుమారం కులసంభవం దునోతి మదన పాప కింకరోమి కొయామి చ. అజ్ఞాత సంవిజ్ఞానం కుమారం కుల సంభవం, అద్భుతమైనటువంటి సూర్యవంశంలో పుట్టినటువంటి సర్వాంగ సుందరుడైనటువంటి అజ్ఞాత రస విజ్ఞానం, ఏ విధమైనటువంటి ఎలా ఏ విధమైనటువంటి కామ ప్రకోపాలు అంటే కామరసం తెలియనటువంటి, నేను ఇంత మదన పడుతున్నాను, ఇంత మనోవేద పడుతున్నాను, నా మనసు కానీ నా మనోవేదన కానీ నా ప్రేమ కానీ ఆయనకి ఏమీ తెలియట్లేదు, కనీసం అసలు నేను ఉన్నానని తెలుసా? అటువంటి పిల్లవాడిని దునోతి మదన దునోతి మదన, అటువంటి పిల్లవాడిని తలుచుకుంటూ నా మనస్సు అంతా కూడా పరితపించిపోతోంది. పాప కిం కరోమి కోయామి చ, అది ప్రత్యవాయంగా పరిణామం చెందుతుంది. ఎడగ వెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఏ విధంగా నేను నన్ను మీ మన్మథుడు అత్యంతంగా పీడిస్తూ ఉన్నాడు, ఈ నా మనసులో కలిగినటువంటి ఈ బాధ అతనికి ఏమాత్రం కూడా తెలియట్లేదు, ఏమాత్రం నా మీద జాలి లేదు, ఏమాత్రం నా దయ లేదు, అయ్యో నా కోసం అంత అలమటిస్తోంది, నా కోసం అంత పరితపిస్తోంది, నేను ఆవిడ్ని ఓదార్చాలి లేదా ఆవిడకి నేను ఇష్టమైన మాటలు మాట్లాడాలి అనేది ఏమీ లేకుండా ఆయన శుభ్రంగా హాయిగా బ్రహ్మాండంగా అక్కడ భరద్వాజ ఆశ్రమంలో కాలక్షేపం చేస్తున్నాడు అని తన మనస్సులో కలిగినటువంటి కామ వికారాలకి దేహంలో వచ్చినటువంటి మార్పులకి కారణభూతమైనటువంటి సుదర్శనుడు తన కనపడలేని, తనతో మాట్లాడలేదనే భావంతో అన్యాపదేశంగా తన సఖి, తన చిలికత్తె, తన ఇష్ట సఖితో ఆవిడ చెప్తూ చెప్పింది. స్వప్నేషు వా మయా దృష్ట పంచబాణ ఇవాపరః, కలలో వాడిని నేను చూశాను, అమ్మవారు చూపించింది, ఎలా ఉన్నాడు, సాక్షాత్తు మన్మధుల్లా ఉన్నాడు. తపతే మే మనోత్యర్థం విరహాకులితం మృదు, అంటే నా మనసు తప్పించుకుపోతోంది విరహంతో, అత్యంత మృదువైన మనసు తప్పించుకుపోతోంది. చందనం దేహలగ్నమ్య విషవద్భాతి భామిని. ఇది పురాణాల్లో చాలా చోట్ల కావ్యాల్లో వాటిల్లో ఒక కామ ప్రపీడితమైనటువంటి శరీరం కల వాళ్ళ యొక్క దేహస్థితి ఎలా ఉంటో చాలా ఉష్ణంగా ఉంటుందని, ఆ ఉష్ణాన్ని చల్లార్చడానికి వాళ్ళు గంధం రాస్తారు, ఆ గంధం పెచ్చులుగా ఊడిపోతుంది అని చెప్తారు. సాక్షాత్తు కుమార సంభవంలో పార్వతీదేవి పరమేశ్వరుడు బ్రహ్మచారి ఒక ఒటు రూపంలో వచ్చి ఆవిడ పరీక్ష చేసి పినాకపాణి పతిమాప్తమిచ్చతైన పక్కనుండేటువంటి సునందాన చెలికత్తె చెప్పినప్పుడు స్వామి అనేక రకాలుగా ఆవిడ మనసుని పరీక్ష చేసి నిజరూపాన్ని చూపిస్తాడు.
ఆ నిజరూపాన్ని చూసినటువంటి పార్వతీదేవి సిగ్గుతో తలదించుకుని అక్కడే ఉండిపోతుంది. పరమేశ్వరుడు అంతర్ధానం చెందుతాడు. నీకు త్వరలో వివాహం అవుతుంది, వెళ్ళిపోతాడు ఆయన. ఆ తర్వాత ఈమె కామపాడ ప్రపీడితురాలై ఆ హిమవత్ ప్రాంతంలో మంచు కొండలు పెట్టుకుని అవన్నీ కరిగిపోయాయని, గంధం ఏ సుఖాన్ని ఇవ్వలేదని, పరిమళ ద్రవ్యాలన్నీ కూడా ఆవిడ చాలా బాధ పెట్టాయని, చల్లటి గాలి కూడా లేక ఆవిడ ఉక్కపోతతో చాలా బాధపడిందని చాలా బ్రహ్మాండంగా కాళిదాసు కావ్యాల్లో శృంగార రసం చెప్పినప్పుడు ఒకటి చెప్తూ ఉంటారు. సాధారణంగా ఒక పురాణం రాస్తున్న ఒక కావ్యాలు నవరసాలు దాంట్లో ఉండాలి. నవరసాలు ఉంటేనే అది పురాణ లక్షణం. అందుకు ఇక్కడ కూడా ప్రస్తుతానికి ఏం చేస్తున్నాడు, శశికళ అనేటువంటి అమ్మాయి, ఈ మదన పీడితురాలైనటువంటి అమ్మాయి పరిస్థితి అట్లాగుంది. చందనం దేహలగ్నమే విషవద్భాతి భామిని. ఓ స్నేహితురాలా, నా ఒంటి మీద గంధం రాశారు వేడి తగ్గడానికి, అది నాకు విషంలా భావిస్తోంది. స్రగీయం సర్పవచ్చైవ చంద్రబాదాశ్చ వన్యవతు. మెళ్ళో వేసినటువంటి దండ పాములా ఉంది, ఆ చంద్రుడు దహించేస్తున్నట్టుగా ఉన్నాడు. నచ హర్మే వనేశమ్మే దీర్ఘికాయాం న పర్వతే. నాకు ఈ అంతఃపురంలో సుఖం లేదు, వనంలో కూడా సుఖం లేదు. పోనీ ఈ తాపం తట్టుకోలేక ఏదైనా ఎక్కడైనా దిగుడు బావుల్లోనో చెరువుల్లోనో స్నానం చేద్దామంటే అది కూడా నాకు సుఖాన్ని ఇవ్వదు. పర్వతం నా దివ నా నిశాయాంబ నా సుఖం సుఖ సాధన, రాత్రి కానీ పగలు కానీ ఏ సుఖ సాధనాలు నాకు సుఖాన్ని కలిగించట్లేదు. మనసును చాలా బాధిస్తున్నాయి, శరీరాన్ని చాలా బాధిస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాయి. నశయ్య నచతాంబూల నగీత నచ వాదనం, నిద్ర పట్టట్లేదు, ఏది తినాలనిపించట్లేదు, ఏ పాట వినాలనిపించట్లేదు, ఏ వాదన వినాలనిపించట్లేదు. ప్రీణయంతి మనోమేద్య అతృప్తి మమలోచని. కాబట్టి ఈ వీణావాదనలు ఇవేది కూడా నాకు మనసుకి నతృప్తి మమలోచన, నా కళ్ళకి ఏది సుఖాన్ని కలిగించట్లేదు, ఏది ఆనందాన్ని కలిగించట్లేదు. సినిమాల్లో కూడా చూపిస్తూ ఉంటారు.